నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలి, మీ మొక్కలు బాగుండాలి. మన ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటూ రోజు రోజుకి మనకు కావాల్సినటువంటి టిప్స్ తెలుసుకుంటూ మన గార్డెన్ బాగు చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనండి, రండి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఒకసారి, ఇదంతాను కిచెన్ వేస్ట్ మన గార్డెన్లో వచ్చినటువంటి, ఎందుకంటే మన గార్డెన్లో దగ్గర దగ్గర ఎన్నో రకాలైనటువంటి లీవ్స్ ఉన్నాయి కదండి. అవన్నీ నేను పీకేసినప్పుడు లేత లేతవి పై పైన చిగురులన్నీ తీసి ఇందులో వేసానండి. ఇది ఈ నీరు వర్షపు నీరండి. ఈ వర్షపు నీటిలో దగ్గర దగ్గర 1 మంత్ అయినా నేను ఊరబెట్టి ఉంటానండి. ఆ కిచెన్ వేస్ట్ అంతా తీసేసి ఇదిగోండి గ్రో బెడ్ మీద వేసేసి దాని మీద మట్టి వేసానండి. ఎందుకంటే నేను సీడ్స్ వేసుకోవటానికి బాగా దీన్ని తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి నేను వేసినటువంటివి మొలకలు ఈ రకంగా వస్తున్నాయి ఫ్రెండ్స్. అన్నీ ఇప్పుడిప్పుడే జర్మినేట్ అవుతున్నాయి. అందాక మనం లిక్విడ్స్ తయారు చేసుకోవాలని నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇది నేను నా మొక్కలకి 1:10 రేషియోలో ఇస్తానండి. ఎందుకంటే బాగా కాన్సన్ట్రేషన్గా ఉంటుంది. మిగిలిన దాన్ని మళ్ళీ వడకట్టేసేసి కొద్దిగా బెల్లం వేసి నిల్వ ఉంచుకుంటానండి. 15 రోజులకు ఒకసారి వాటర్లో నేను వాటర్ ఇస్తున్నప్పుడు కలుపుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఇదండి, ఇలా మనం చేసుకుంటే మనకు ఎక్కువ ఖర్చు ఉండదు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో ఉన్నటువంటి దొండకాయలండి చాలా ఉన్నాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇదంతానండి. మళ్ళీ కొత్తగా మనకు రావాలి, మనం చిగురించాలి అంటే ఈ దొండ ఆకులు అన్నిటినీ తీసేయాలి ఫ్రెండ్స్. పలచ పలచగా ఉన్నటువంటి ఈ తీగల్ని మనకు వద్దు అనుకున్నటువంటి వాటిని ఇలాంటివి రిమూవ్ చేసేయాలండి. ఎక్కడైనా పెస్ట్ కానీ, అంటే వంకాయ చెట్లకు కానీ దేనికైనా వస్తే నేను క్లీన్ చేసుకోవడానికి బ్రష్, ఈ కత్తెర దగ్గర పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇవాళ నేను వద్దు అనుకున్నటువంటివి, నాకు వద్దు ఈ తీగ వద్దు అనేటువంటి వాటిని కట్ చేసేస్తానండి. ఈ దొండకాయలే హార్వెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇవ్వండి చాలా ఉన్నాయి ఎండిపోయిన ఆకుల్ని అన్నిటిని ఈరోజు రిమూవ్ చేద్దాం అనుకుంటున్నానండి. వద్దు అనుకున్నటువంటివి చూడండి ఎన్ని ఉన్నాయో. మాకు కావాల్సిన వారు కావాల్సినవి కోసుకొని వెళ్తున్నారండి. పూర్తిగా కోసుకోవట్లేదు, అందుకని ఇలా కొన్ని పండిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ నేను ఇలాగా కట్ చేసేస్తానండి. మనం ఇలా కట్ చేసినంత మాత్రం మన దొండ తీగ పాడైపోదండి. ఎంత మనం ప్రూన్ చేస్తే అంత బాగా ఈ సీజన్కి కట్ చేసి బూడిదిస్తూ ఉంటానండి 15 రోజులకు ఒకసారి ఫ్రెండ్స్. అలాగే చూడండి, నేను చెప్పాను కదా ఈ వాటర్ మిలను, ఇవి ఈరోజు తీసేస్తానండి. ఫస్ట్ ఇవే తీసేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఎందుకంటే ఈ కాడ ఇక్కడ ఎండిపోయిందండి, చూసారండి. ఈ పాదే తీసేసేసి వేరేది ఏదన్నా పెడదాం అనుకున్నానండి. కానీ మళ్ళీ ఇంకొక ఇదిగోండి ఇంకొక పింద వేసుకొచ్చింది ఇక్కడ. అయ్యో దాన్ని కూడా ఎదగనిద్దాం అనుకున్నానండి. ఇదిగోండి ఇంకో పింద ఉందండి. ఈ 4 కాయలు ఇవాళ కోసేస్తానండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, నిన్న ఒక కాయ రాలిపోయింది. మరి ఎలా ఉన్నది అనేది మరి నాకు తెలియదు ఫ్రెండ్స్, కోసి మీకు చూపించాలి. నిన్న ఒకటి రాలిపోయింది, నేను మనకు 4 ఉండాల్సినవి కదండి. ఇదిగోండి పడి మొలిచిందే మనకి బాగా ఇస్తుందని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే దొండకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇదిగోండి మన గార్డెన్లో వచ్చినటువంటి హార్వెస్ట్ దొండకాయలేనండి. అలాగే ఫ్రెండ్స్ నేను కొన్ని చామంతి మొక్కలు తెప్పించుకున్నానండి. ఇదిగోండి ఇలాగా దీంట్లోకి పెట్టుకున్నానండి, నీళ్ళలో పెట్టాను, నిన్నే మార్చాను, అందుకని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా నేను తయారు చేసుకున్నటువంటి ఆ లిక్విడ్ని ఇస్తూ ఇవాళ కొంచెం పనులు చేసుకుని వెళ్తాను ఫ్రెండ్స్. నమస్తే అండి. మీరు కూడా ఈ గార్డెన్ని ప్రతిరోజు ఒక గంట గడియలా చూసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనండి, నమస్తే అండి.